ప్రస్తుతం మనం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నివాసం వద్ద ఉన్నాం జూబ్లీ హిల్స్లో. అయితే ఇందాక దాకా ఇక్కడ తెల్లటి పరదాలు కట్టిన దృశ్యాలు మనం చూడొచ్చు. కానీ ఇప్పుడు చూసినట్టయితే ఆ పరదాలని తొలగించారు. దానికి వెనక కారణం మనకు తెలియదు. కానీ ఈ రీసెంట్లీ ఓయూజేఏసీలో కొంతమంది నేతలు అల్లు అర్జున్ ఇంటిపై దాడి చేసిన పరిస్థితి మనకు తెలుసు. సో దాని తర్వాత మళ్ళీ అలాంటి దాడి మళ్ళీ జరగవచ్చు అని చెప్పి పోలీసులు అలర్ట్ అయిన నేపథ్యంలో అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు కూడా తన సేఫ్టీ దృష్ట్యా, ఇంట్లో పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ సేఫ్టీ దృష్ట్యా ఇక్కడ పరదాలు అవి ఏర్పాటు చేసినట్టు మనకు అర్థమవుతుంది. కానీ ఆ పరదాలని మరి ఎవరి ఆర్డర్ మేరకు తొలగించారో మనకు తెలియదు. కానీ ఆ పరదాలు అయితే ఇప్పుడు కంప్లీట్లీ రిమూవ్ చేశారు. ఇవి లేటెస్ట్ విజువల్స్. అయితే గంట సేపటి క్రితం అయితే ఇక్కడ పరదాలు ఉన్నాయి. రైట్ now అయితే పరదాలన్నీ కూడా కంప్లీట్లీ తొలగించేసేసారు. అయితే ఇక చిక్కడపల్లిలో అల్లు అర్జున్ విచారణ అయితే పూర్తయింది. విచారణ పూర్తయితే పోలీసులు ఇంకా అల్లు అర్జున్ని బయటికి రిలీజ్ చేయలేదు. విచారణ పూర్తయినా కానీ ఇంకా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లోనే అల్లు అర్జున్, అల్లు అరవింద్ ఉన్నారు. సో విచారణ సందర్భంగా పోలీసులు చాలా కఠినమైన ప్రశ్నలే అల్లు అర్జున్ అడిగినట్టు మనకు తెలుస్తోంది. అసలు రేవతి ఎప్పుడు చనిపోయారనే విషయం ప్రధానంగా అల్లు అర్జున్ అడిగినట్టు తెలుస్తోంది. అలానే పోలీసులు ఇలా బయట ఒక వ్యక్తి చనిపోయారనే విషయం మీకు చెప్పారా లేదా, ఆ రోజు రాత్రి ఏం జరిగిందని చెప్పి అల్లు అర్జున్ పోలీసులు పదే పదే ప్రశ్నించినా కానీ అల్లు అర్జున్ నా దగ్గరికి ఎవరు రాలేదు, ఏ పోలీసు కూడా రాలేదు, నాకు ఎవరు ఏమీ చెప్పలేదని చెప్పి అదే సమాధానానికి ఏదైతే అల్లు అర్జున్ 2 రోజుల క్రితం ప్రెస్ మీట్లో చెప్పారో అవే సమాధానాలన్నీ కూడా ఇవాళ పోలీసుల విచారణ సందర్భంగా సేమ్ ఎక్కడ కాంట్రాస్ట్ లేకుండా ఇన్వెస్టిగేషన్లో కూడా అవే సమాధానాలు చెప్పినట్టు మనకి న్యూస్ తెలుస్తుంది. సో ఓవరాల్గా అల్లు అర్జున్ విచారణ అనేది కంప్లీట్లీ స్మూత్గానే జరిగింది. పోలీసులు అడిగిన ప్రశ్నకి ఎక్కడ తడబాటు లేకుండా అల్లు అర్జున్ సమాధానం చెప్పినట్టు మనకు వార్తలు వస్తున్నాయి. సో పోలీసుల తర్వాత ఎలాంటి విచారణ జరిగింది, ఆ వీడియో స్టేట్మెంట్ అంతా కూడా కోర్టు ముందు హాజరుపరిచి న్యాయవాది దృష్టికి తీసుకెళ్తారు. అలానే ఈ బెయిల్ అనేది, మధ్యంతర బెయిల్ అనేది మళ్ళీ రద్దు చేస్తారా లేదా అనే దానిపై కూడా ఊహాగానాలు వస్తాయి. పోలీసులు కూడా అల్లు అర్జున్పై ఉన్న ఈ మధ్యంతర బెయిల్ రద్దు చేసే దిశగా మరో పిటిషన్ కూడా వేసే ఆలోచనలు చెప్తున్నారు. సో ఓవరాల్గా అల్లు అర్జున్ ఇంటి వద్ద పరిస్థితి ఇక్కడ పోలీస్ ప్రొటెక్షన్ అంతా కూడా మనం చూస్తున్నాము. ఓయూ జేఏసీ నేతలు మళ్ళీ ఒక 1500తో మళ్ళీ దాడి చేస్తారని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో మనం బయట చూసాం రీసెంట్లీ మళ్ళీ దాడి చేస్తామని చెప్పి వాళ్ళు హెచ్చరిస్తున్నారు. సో అలాంటి దాడులు ఏం జరగకుండా ఇక్కడ కంప్లీట్లీ పోలీస్ ప్రొటెక్షన్ అయితే ఏర్పాటు చేశారు. సో ఓవరాల్గా అల్లు అర్జున్ ఇంటి వద్ద పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, వన్ ఇండియా తెలుగు, హైదరాబాద్.